నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మారుతి సుజుకి విటారా బ్రీజా వెహికల్ అయితే తీసుకొచ్చాను. కాకపోతే ముందే చెప్తున్నానండి, ఈ బండి కొంచెం రీడింగ్ ఎక్కువైతే తిరిగింది. కాకపోతే బండి మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. అంత రీడింగ్ తిరిగిందని కూడా ఎవరు కూడా గుర్తుపట్టలేరు. సో బండి బాగుంది, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఒరిజినాలిటీగా ఉంది, షోరూమ్ ట్రాక్తో సహా ఉందని చెప్పేసి అయితే వీడియో అయితే చేద్దామని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనరు. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉందండి. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. Top model, dual tone vehicle, diesel బండి, మాన్యువల్ గేర్స్ అండి. First owner vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ బండి మారుతి బండి ఈజీగా రెండున్నర నుంచి మూడు లక్షలు అయితే హ్యాపీగా తిరగొచ్చండి. Time to time engine engine oil మార్చుకుంటే ఏ ప్రాబ్లం అయితే ఉండదు, హ్యాపీగా అయితే తిరగొచ్చు. వెహికల్ మాత్రం బాగా మంచి కండిషన్లో ఉందని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఒక లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ మీకు బండి డోర్ టు డోర్ మొత్తం చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చు, డ్యూయల్ టోన్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను ఎక్కువ రీడింగ్ తిరిగిన బండ్లు మ్యాక్సిమం నేను వీడియో పెట్టనండి. కాకపోతే ఏంటంటే వెహికల్ బాగుంది కదా అని చెప్పేసి అయితే వీడియో అయితే చేస్తున్నాను. చూసుకోవచ్చండి. చాసిస్ నెంబర్ కూడా పెట్టాను, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చండి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. చాలా నీట్గా మెయింటైన్ చేశారు అతను, కాకపోతే రీడింగ్ అయితే ఎక్కువ ఉంది. చూసుకోవచ్చండి, ఒక లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల అరవై ఒక్క కిలోమీటర్లు అయితే తిరిగింది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి, చూసుకోవచ్చు. Automatic climate control A C system అయితే ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చండి. బండి అయితే నీట్ అండ్ కండిషన్లో ఉందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒక్కళ్ళ చేతి మీద వాడిన బండి అండి ఇది. చూసుకోవచ్చండి. బ్యాక్ సీట్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు.
చూసుకోవచ్చండి, ఎటువంటి దెబ్బలు అయితే ఎక్కడ ఏం తగలలేదు, పర్ఫెక్ట్గా ఉంది కంపెనీ పంచింగ్స్ తోటి. వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. బానెట్ ఓపెన్ కాదు, కొంచెం అంత డ్యామేజ్ అయి ఉంది సీట్ అక్కడ, ఇంకా అంతకు మించి అయితే ఏం లేదండి. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. ఇంకా బండి కండిషన్, ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. బానెట్ కూడా చూసుకోవచ్చండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, ఏ పార్ట్ కూడా రీప్లేస్ కాలేదండి. బానెట్ పట్టి కూడా ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చండి. యాప్రాన్ వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ పికప్ కానీ సస్పెన్షన్ కానీ ఎవ్రీ వన్ కూడా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఉంది. అందుకే నేను మీ ముందుకు అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. బంద్ కరు భయ్యా. రైట్ సార్, వెహికల్ అయితే మొత్తం డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza two thousand eighteen model, first owner vehicle అండి. ఒక లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది, ఆరు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం hundred percent non accidental vehicle అండి. ఒక మీటర్ రీడింగ్ తప్ప ఇంకా ఏ ప్రాబ్లమ్ లేదు వెహికల్లో. ఫస్ట్ క్లాస్గా ఉంది వెహికల్ వచ్చేసి. వెహికల్ లొకేషన్ ఢిల్లీలో ఉందండి. ఒక లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్లు, ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిది జెడ్డీఐ ప్లస్ వేరియంట్. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thanks. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
మీటర్ రీడింగ్ ఎక్కువ తిరిగినా సరే time to time engine oil చేయించి కరెక్ట్గా సర్వీస్ చేయించుకున్న వాళ్ళైతే ఏ ప్రాబ్లం ఉండదండి ఏ బండికైనా సరే. ఓకే సార్, ఈ వెహికల్ అయితే లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి, మంచి ప్రైస్ అది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఇంకా కొంచెం తగ్గించేటట్టు మాట్లాడతాను నేను. Okay sir, thank you.